మళ్ళీ వాణి వినపడుతుంది. సరే, కనీసము శివరాత్రి రోజు మీరందరూ ఉపవాసము చేసి నిజమైన భక్తి శ్రద్ధలతోటి దేవుడికి కైంకర్యం చేయండి. అప్పుడు ఆ సదాశివుడు, ఆ బోళాశంకరుడు మిమ్మల్ని కరుణిస్తాడు. మీ జీవితకాలంలో అన్నోదకాలకి లోటు లేకుండా ఆ బోళాశంకరుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఇదే మీకు పాపానికి పరిహారము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంచేత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి శివరాత్రికి ఖచ్చితంగా అన్నంతో ఈశ్వర శివలింగానికి అభిషేకం చేస్తారండి.
అభిషేకం చేసి. అవును. అవునండి.
అది చాలా పెద్ద ఎత్తున చేస్తారు. దాన్ని ప్రసాదంగా అందరూ భుజిస్తారు. అది ఉపవాసానికి వెనక ఉన్నటువంటి ఒక అద్భుతమైన సందేశము, సంఘటన జరిగినటువంటిది. తర్వాత ఉపవాసం అయిపోయాక జాగరణ. ఇంకొక మీనింగ్ కూడా ఉంది. ఉప అంటే ఇప్పుడు మన తెలుగులో ఒక వాక్యానికి అనేక అర్థాలు ఉంటాయి.
అర్థాలు. అవునమ్మా.
అలాగే ఒక